Telugu cine ఇండస్ట్రీలో హీరో శర్వానంద్ అంటే తెలియని వారు ఉండరు. సినిమాల్లో హిట్, ఫ్లాప్స్ అనే తేడా లేకుండా వరుస చిత్రాలతో దూసుకుపోతున్నారు. అలాంటి శర్వానంద్ రెండు వేల ఇరవై మూడులో వివాహం చేసుకున్న సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఆయనకు ఒక పాప కూడా పుట్టింది. అయితే ఇప్పుడు శర్వానంద్కి సంబంధించిన ఒక న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. శర్వానంద్ తన భార్యతో విడాకులు తీసుకున్నట్టు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతోంది. అయితే గత సంవత్సరం శర్వానంద్ నటించిన మనమే అనే మూవీ ఫ్లాప్ అయినా కానీ వరుస ప్రాజెక్టులు చేస్తూ ముందుకు వెళ్తున్నారు. ఈ విధంగా శర్వానంద్ సినిమాల్లో దూసుకుపోతున్న తరుణంలో తన భార్యతో విడాకులు తీసుకుంటున్నారంటూ ఒక ప్రచారం జరుగుతుంది. అయితే చాలా మంది తన సొంత భార్యతో విడాకులు అని అనుకుంటున్నారు. నిజానికి శర్వానంద్ తన భార్యతో విడాకులు తీసుకోవడం లేదు. త్వరలో శర్వానంద్ కొత్త ప్రాజెక్ట్ చేయబోతున్నారట. ఆ సినిమా మొత్తం విడాకుల చుట్టే తిరుగుతుందట. ఈ చిత్రంలో శర్వానంద్ విడాకులు తీసుకునే సన్నివేశం ఉంటుందట. ముఖ్యంగా ఈ చిత్రంలో విడాకుల గురించి ఎక్కువగా కాన్సెప్ట్ ఉందని తెలుస్తుంది. దీన్ని బేస్ చేసుకునే చాలా మంది శర్వానంద్ తన భార్యతో విడాకులు తీసుకోబోతున్నారని వార్తలు రాస్తున్నారు. సోషల్ మీడియాలో వస్తున్న వార్తలన్నీ ఫేక్. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.